వినాయక విగ్రహాలు రెడీ అయిపోయాయి. ప్రస్తుతం మట్టి గణనాథులకు ఆదరణ పెరుగుతుంది. పర్యావరణహితంగా వినాయక చవితి జరుపుకోవాలని పర్యావరణవేత్తలు, స్వచ్ఛంద సంస్థలు పిలుపునివ్వడంతో పలువురు మట్టి వినాయకులను ప్రతిష్ఠించేందుకు సన్నాహాలు చేసుకుంటున్నారు. గతంతో పోల్చుకుంటే రెండు రెట్లకు పైగా మట్టి విగ్రహాలకు ఆర్డర్లు పెరిగాయని తయారీదారులు చెబుతున్నారు. ఉమ్మడి విజయనగరం జిల్లా వినాయక చవితి ఉత్సవాలకు సిద్ధమైంది. పలు స్వచ్ఛంద సంస్థలు మట్టి వినాయకులను పంపిణీ చేశారు. రంగుల వినాయకులకు తీసిపోకుండా వివిధ రూపాలతో భక్తులను ఆకట్టుకునే విధంగా మట్టి గణపయ్యను చూడముచ్చటగా తీర్చిదిద్దుతున్నారు. కళాకారులు మట్టితో విభిన్న రూపాల వినాయక విగ్రహాలను ప్రత్యేక ఆకర్షణగా తయారు చేస్తున్నారు. ఇప్పటికే కొన్ని చోట్ల వినాయక ప్రతిమలు సిద్ధమయ్యాయి. పర్యావరణం దృష్ట్యా చాలా మంది మట్టి ప్రతిమలకే ప్రాధాన్యమిస్తున్నారు. పర్యావరణానికి హాని చేసే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల బదులు మట్టితో తయారైన గణపతి విగ్రహాలను జనం ఎక్కువగా ఇష్టపడుతున్నారు.
సంవత్సరాల నుంచి ఈ వినాయకుడి విగ్రహాల్ని తయారు చేయడం నేర్చుకున్నాం. మా తాతల గారు మా తాతల గారు కూడా చేసేవారు. కాబట్టి మనం ఏంటంటే ఈ గవర్నమెంట్ చెప్పినట్టుగా మనం మట్టి బొమ్మలకే కలుషితంగా లేకుండా మనం వాటర్ గట్ట రంగు బొమ్మలు అయితే వాటర్ గట్ట ఇదైపోతుంది అనేసి మట్టి బొమ్మలనే పూజిద్దామని అన్నారు గవర్నమెంట్ అందరూ కూడా. ఈ పర్యావరణాన్ని కాపాడడానికి మేము మట్టి విగ్రహాలనే తయారు చేస్తాం. కాబట్టి అందరూ కూడా మట్టి బొమ్మలు మేము ప్రజలకి వేసే రేట్లు కూడా కూడా అందుబాటులో రేట్లోనే వేస్తాం, తక్కువ రేట్లకే వేస్తాం. మట్టి బొమ్మలే పూజిద్దాం, ప్లాస్టర్ బొమ్మలు మనకు వద్దు, మట్టి బొమ్మే ముద్దు, ప్లాస్టర్ బొమ్మ వద్దు అన్నట్టుగా మేము ఎప్పుడు కూడా మట్టి బొమ్మనే మట్టి విగ్రహాలనే తయారు చేస్తాం.
ఇప్పుడు కూడా మట్టి విగ్రహాలు ఎక్కువ తయారు చేస్తున్నామండి. ఇప్పుడు గత ఇరవై ఏళ్ళు బట్టి ఈ వృత్తి చేస్తున్నామండి. ఇంత ముందల పిఓపికి ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళం, పెద్ద బొమ్మలు గట్టను. ఈ ఈ సంవత్సరం మట్టికేనండి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం. ఎక్కువగా మట్టి విగ్రహాల గురించి ప్రజలు కూడా ఆసక్తిగా చూస్తున్నారు అన్నమాట. పిఓపి కంటను గడ్డి బొమ్మలు గట్టా ఉంటాయి కదండి, కడ్డ కట్టి కట్టే గడ్డి బొమ్మలు. పిఓపి అయితే కొద్దిగా పరి పర్యావరణం రక్షించినట్టుగా మట్టి బొమ్మలు వాడాలని ప్రజలందరికీ మా విజ్ఞప్తి.